ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి ఈరోజు వాగ్దానము అనే వాక్యదానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేస్తూ మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితమును బలపరచగలిగిన మేల్కొల్పగలిగిన మరొక వాగ్దానమును ఈ విధముగా ధ్యానించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య విశ్లేషణలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 28వ వచనము. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అనేది గ్రహింప చేయగలిగిన విధానమును మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రియమైన స్నేహితులారా, మానవ జీవితాలను పరిశీలించినప్పుడు ఎవరు కూడా నేను తృణీకరించబడాలి, నేను వెలివేయబడాలి, నేను అణిచివేయబడాలి, నేను నిర్లక్ష్యము చేయబడాలి అనేటటువంటి ఆలోచన ఎవరు కూడా ఇష్టపడరు. ఎందుకంటే తన జీవితము ఎలాంటిదైనప్పటికీ, తన బ్రతుకు ఎలాంటిదైనప్పటికీ ప్రతి ఒక్కరూ తృణీకరించబడకుండా, వెలివేయబడకుండా, వ్యర్థము చేయబడకుండా బ్రతకాలి అనేది ప్రతి ఒక్క వ్యక్తి యొక్క వ్యక్తిత్వముగా మనం చూస్తూ ఉంటున్నాం. అయినప్పటికీ ఈ లోకం యొక్క పోకడను మనం చూసినప్పుడు అందము కలిగిన వారు అందము లేనటువంటి వారిని, విద్యావంతులు విద్య లేని వారిని, ధనవంతులు పేదరికము అనుభవిస్తున్నటువంటి వారిని, లేదా కమ్యూనిటీ ఫీలింగ్ తోటి ఉద్యోగ ఆయా స్థలాలలోనూ ఆయా కమ్యూనిటీలోనూ ఆయా పరిస్థితులలోనూ వెలివేయబడుచున్న అణిచివేయబడుచున్నటువంటి సంఘటనలు, వాటి ద్వారా మానవాళి మధ్యన కక్షలు, ఈర్ష, ద్వేషములు, కోపము, పగ, ప్రతీకారాలు అనేటటువంటి ఉద్భవించి మానవ జీవితంలో ఉండాల్సిన సంతోషమును, మానవ జీవితంలో ఉండాల్సిన నెమ్మదిని, మానవ జీవితంలో ఉండాల్సినటువంటి సమాధానము విచ్ఛిన్నము చేయబడుతున్నటువంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. అనగా అణిచివేసేటటువంటి, తృణీకరించేటటువంటి, నీవు ఎందుకు పనికిరాని వాడవు, పనికిరాని దానవు అనేటటువంటి పరిస్థితులను బట్టి శ్రమలను, బాధలను, కృంగుబాటును అనుభవిస్తున్నటువంటి వారు ఎందరో లేకపోలేరు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అయినప్పటికీ మానవుని యొక్క అజ్ఞానము వలన, మానవుని యొక్క గర్వం వలన, మానవుని యొక్క అవగాహన లేమి వలన ఈ విధమైనటువంటి కార్యములు మానవ జీవితంలో నిత్యము జరుగుతూ ఉండవచ్చు. కానీ దేవుని చిత్తము ఇది కాదు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. దేవుడు ఎంత స్పష్టంగా జ్ఞాపకం చేస్తాడు అంటే, మత్తయి సువార్త 10వ అధ్యాయము 18వ అధ్యాయము 10వ వచనంలో జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడు అంటే, ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరించకుండా చూచుకొనండి. ఆ చిన్న బిడ్డల యొక్క జీవితమును ముందుంచి ముంగుర్తుగా చెప్తూ, ఈ చిన్నవాడు అనగా జ్ఞానము లేనివాడు, బలహీనుడు, ఎన్నిక లేనివాడు అయినప్పటికీ ఇతనిని మీరు తృణీకరించకుండా చూసుకోవడం జాగ్రత్త చూసుకోండి అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అతన్ని తృణీకరించడము కూడా దేవునికి ఇష్టం లేదు. అలాంటి పరిస్థితులలో ఈరోజు తృణీకరించబడుతున్న, వెలివేయబడుచున్న, అణిచివేయబడుచున్న మన పక్షాన దేవుడు లేడు అని కృంగిపోవడము, అలసిపోవడము, ఓడిపోవడము మనకు తగదు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు మొట్టమొదటిగా లేయ జీవితాన్ని మనం చూస్తాం. లేయ తృణీకరించబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకు అందము లేదు అని, ఆమె అందమైనది కాదు అని, జబ్బు కళ్ళు కలిగినటువంటి వ్యక్తి అని ఆమె ద్వేషించబడుతూ ఉంటుంది. అయినప్పటికీ అందమైనటువంటి ఆ స్వభావము కలిగిన శరీరము కలిగినటువంటి రాయేలును దేవుడు దీవించలేదు. కానీ లేయాను దేవుడు దీవించి ఆశీర్వదించి ఆమె పక్షాన నిలబడి గర్భఫలమును అనుగ్రహించి యేసుక్రీస్తు వంశావళిని అందులో నిలబెట్టినట్లుగా పరిశుద్ధ గ్రంథం మన జ్ఞాపకం చేయబడుతుంది. ఈ లోకంలో నీచులుగా చూడబడేటటువంటి వారు, తృణీకరించబడేటటువంటి వారు బ్రతుకులను మనం గమనించినప్పుడు కూడా ఎంతోమంది విద్యావేత్తలు అణిచివేయబడుతున్న బ్రతుకుల్లో నుంచే బయటకు వచ్చిన వారు ఉన్నారు. అందులో నెల్సన్ మండేలా చూడండి, అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూడండి, అందులో ఏపీజే అబ్దుల్ కలాం చూడండి. ఇలాంటి గొప్ప గొప్ప మేధావులు వాళ్ళు క్రింది స్థాయి నుంచి, ఎన్నికలేని స్థాయి నుంచి, లేదా తృణీకరించబడిన స్థాయి నుంచి, లేదా వెలివేయబడుచున్న స్థాయి నుంచి ఎక్కడ అలసిపోలేరు. కానీ వారు ఎంతో ఎదిగినటువంటి వారుగా, ఎంతో ప్రజ్వలించిన స్థితిలో ఎదిగినటువంటి వారుగా మన జ్ఞాపకం చేయబడుతుంది. దేవుడు ఎప్పుడు కూడా చరిత్రలో మన జ్ఞాపకం చేస్తున్న సత్యం ఏంటంటే, బలహీనుల పక్షాన, అణిచివేయబడుచున్నటువంటి వారి పక్షాన, తృణీకరించబడుతున్నటువంటి వారి పక్షాన, నీవు ఎందుకు పనికిరావు అని మానవాళి ఆ వ్యర్థపరుస్తున్నటువంటి వారి పక్షాన నిలబడి లేవనెత్తేటటువంటి దేవుడు. అందులో మోషే ఉన్నాడు.
సమాజమంతా ఆయన నత్తివాడు అంటుండొచ్చు, కానీ ఆయన గొప్ప నాయకత్వాన్ని అందించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో విద్య లేదు అని, జ్ఞానము లేదు అని, గొప్ప కుటుంబంలో నేను పుట్టలేదు అని, నీ ఆయా కమ్యూనిటీలో నేను పుట్టలేదు అని నీవు తృణీకరించబడినటువంటి బ్రతుకుకు ఇదిగో లోనవుతుండవచ్చు, వెలివేయబడుచు ఉండవచ్చు, అణిచివేయబడుతూ ఉండవచ్చు. దేవుడు నీ పక్షాన నా పక్షాన ఉన్నాను అని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, స్వబుద్ధిని ఆధారము చేసుకొని ఇలాంటి బుద్ధి కలిగి తృణీకరించబడిన వారిని దేవుడు బుద్ధి చెప్పడానికి, వెర్రివారిగా మార్చడానికి ఈ లోకంలో వెర్రివారిని సైతము దేవుడు లేవనెత్తినట్లుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభును కూడా ఈ లోకంలో సేవ సలుపుతున్నటువంటి సందర్భంలో ఇతడు వడ్లవాని కుమారుడు కాదా, ఇతడు పాపుల స్నేహితుడు కాదా, ఇతడు తిండిబోతు అనేటటువంటి, ఇతడు వారితో తిరుగుతున్నటువంటి వాడు అనేటటువంటి మాటల ద్వారా ఆయనను ఆ అవమానకరంగా తృణీకరించబడినటువంటి సందర్భాలు కూడా మనం అన్నీ చూస్తూ ఉంటున్నాం. కాబట్టి తృణీకరించబడినటువంటి ఎడల నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలవు అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయంలో మన మన పరిస్థితులను మనం బట్టి మనం తృణీకరించబడుతుండొచ్చు. అది కుటుంబంలో కావచ్చు, సమూహంలో కావచ్చు, ఉద్యోగ స్థలాలలో కావచ్చు, నీవు ఏ విధమైనటువంటి కార్యములు సలుపుతున్నటువంటి స్థలాలలో కావచ్చు, తృణీకరించబడుతున్నావా? అధైర్యపడకు. దేవుడు నీ పక్షాన ఉండి లేవనెత్తుతాడు, నీ ద్వారా కార్యములు జరిగిస్తాడు అనేది ధైర్యము తెచ్చుకో అనేది జ్ఞాపకం చేయబడుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడు, ఉదయకాల సమయమును బట్టి మీకే కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మానుదిన జీవితంలో ఎందరో ఎందరో మేమందరము కూడా ఈ విధంగా తృణీకరించబడిన, వెలివేయబడిన, అణచివేయబడిన బ్రతుకులను మేము నిత్యం అనుభవిస్తూ ఉంటున్నామయ్యా. మాకిచ్చినటువంటి ఆదరణ, మాకిచ్చినటువంటి ధైర్యం ఏంటంటే, బలహీనుల పక్షాన, తృణీకరించబడినటువంటి వారి పక్షాన నేను నిలబడినటువంటి దేవుడను అని ఇశ్రాయేలీయులకును మాకును మీరిస్తున్నటువంటి ధైర్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా కన్నీటితోను, దుఃఖముతోను, కుటుంబ సమస్యలతోను, ఆర్థిక ఇబ్బందులతోను, ఈ విధమైనటువంటి అణచివేతలతోనూ నిత్యము ఇదిగో వేజాడుతున్న, నిత్యము బాధపడుతున్న, శ్రమపడుతున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపలో కనికరించుమని, దీవించుమని, ఈ దినమున ఉద్యోగ స్థితిలో యందును, చేతుల కష్టార్జితముల యందును నీ తోడు నీ ప్రసన్నతను అనుగ్రహించి ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డ నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.